చెప్పే అమ్మా.
ఏరా బయట కేసులు తెగ పెరిగిపోతున్నాయి, ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి ఏమైనా వాడుతున్నారా?
ఎందుకు వాడలేదే, బ్రహ్మాండంగా వాడుతున్నాం. Multi vitamin, vitamin C, B12 టాబ్లెట్లు, పసుపేసిన పాలు, బాదం పప్పులు, ఇలా ఇమ్యూనిటీకి అవసరమైన అన్ని కమ్యూనిటీ చూసుకోకుండా మరీ వాడేస్తున్నాం.
మంచిది మంచిది. మరి ఏమైనా ఇమ్యూనిటీలో ఇంప్రూవ్మెంట్ ఉందా?
ఎందుకు లేదే, ఇంతకుముందు కుమారి నేను కొట్టుకుంటే అరగంటలో ఆయాసం వచ్చేది. ఇప్పుడు 2-3 గంటల పందెం కోళ్ళ కొట్టేసుకున్నా సరే స్పూన్ వాటర్ కూడా తాగట్లేదు తెలుసా, అంత ఇమ్యూనిటీ వచ్చేయింది.
ఏడ్చావులే ఏరిసచ్చినోడా, ఇమ్యూనిటీ పెంచాల్సింది దానికి కాదురా.
మేము దేనికి పెంచినా దానికే వాడతాలే గానీ నువ్వు దేనికి ఫోన్ చేశా?
అది నీతో కాదు కుమారితో మాట్లాడాలి. ఉందా పక్కన?
ఉందే.
చెప్పండి అత్తయ్య.
ఏమేమి చెల్లె లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చింది? లవర్ ఎవరో తెలిసారా?
అది కనిపెట్టమంటేనే మీ అబ్బాయి పెద్ద సిఐడి ఆఫీసర్లో ఇల్లంతా దొర్లుతున్నాడు గాని ఇంచ్ ఇన్ఫర్మేషన్ కూడా కనిపెట్టలేదు.
వాడి బొంద, వాడు కనిపెట్టేదేంటి? ఆడియన్స్ ఆల్రెడీ చెప్పేశారు కదా సెకండ్ సిమ్ వాడుతుందని.
మరి అదే కేసు గురించి పూర్తిగా తెలియకుండా కంగారు పడడం అంటే. అది వాడేది iPhone single SIM.
Call data లేకపోవడం ఏంట్రా?
అది తెలియకే కదా తల కొట్టిన వచ్చిందండి పెద్ద స్పెషల్ ఆఫీసర్ అడగడానికి.
బావా బావా
ఆఫీసర్ గారు, నేను మిగతా డీటెయిల్స్ అన్ని ఆఫీస్కి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీరు ఎక్కువ ఎగ్జైట్ అవ్వకండి. ఉంటా. ఏంటంటున్నా?
బావా, అర్జెంట్గా 666 ప్లాన్ రీఛార్జ్ చేయవా?
కాల్ డేటా లేదంటే వాట్సాప్లో చాటింగ్ ఉండి ఉంటుంది. పల్లా చోట కలుసుకుందాం, పల్లా టైంలో లేచిపోదాం, ఇట్లాంటివి ఉన్నాయి కదా.
లేవే,
మరేమున్నాయిరా?
అసలు ఏమి లేవు. 3 డేస్ నుంచి ఆ నెంబర్ మీద incoming, outgoing, WhatsApp, Facebook, Instagram, Telegram ఏవి వర్కింగ్లో లేవు.
ఇందాకే కదే నా ముందే ఫోన్ మాట్లాడింది, ఈడేటి ఇన్కమింగ్ లేదంటాడు. దీనికి కాల్ డేటా ఉండదు కానీ రీఛార్జ్ మాత్రం ఎలా అయిపోతుంది?
ఇది ఇచ్చే ట్విస్టులకు అసలే ఫీజులు కొట్టేస్తున్నాయి, మీరు కూడా నన్నే అడగండి.
అరే
బావా, రీఛార్జ్ ఇన్కమింగ్ కూడా రావట్లేదు.
ఇప్పుడు చూడు. అవును, నీ ఫోన్కి వాల్ పేపర్ ఎవరిది పెట్టుకున్నావు?
లైగర్ విజయ్ దేవరకొండ.
రీఛార్జ్ కూడా ఆయన్నే చేయించమను.
బావా
మరే నీకు బట్టలు కొనేది, తిండెట్టేది అన్నీ మేము, వాల్ పేపర్ మాత్రం లైగర్ విజయ్ దేవరకొండది. యా మా ఇద్దరు తెట్టుకోవచ్చు కదా.
ఏ?
అందుకనే నీకు నేను రీఛార్జ్ చేయను. ఎలా ఇచ్చా?
సూపర్ ఇచ్చారు. ఈ దెబ్బతో అది దాని లవర్తో మాట్లాడటం కట్ అయిపోద్ది.
మరే ఏంటి దగ్గ, జలుబా, గొంతు నొప్పి కూడా ఉందా?
హా బాబు హా. ఆయన తుమ్మొస్తే తుమ్మాలిగా, ఏ మీరు దగ్గుతారా?
ఎదవ సెట్ లేకు. ఈ తుమ్ము ఆ తుమ్ము కాదు కదా.
చచా, ఇది జస్ట్ జలుబు, అది కాదు. ఆ జలుబుకి కోవిడ్కి తేడా ఎలా తెలుసుకోవాలో తెలుసా?
ఎలా?
మనకొస్తే జలుబు, ఎదుటి వాళ్ళకొస్తే కోవిడ్, అంతే. జస్ట్ డోలో వేస్తే చాలు, అంతే. ఇది అది కాదు, జస్ట్ జలుబు, జస్ట్ జలుబు అంతే. డోలో వేస్తే పోయిద్ది. టీ తాగరా?
వద్దులే, నువ్వు తుమ్మావు కదా తీసిపో.
అయ్యా, డోలో వేస్తే పోయిద్దంటే రెంటి? డోలో వేస్తే పోయిద్ది, డోలో వేస్తే పోయిద్ది.
డోలేస్తే పోయింది.
డోలోని పోలో వాడినట్టు వాడేస్తున్నారు. అయ్య బాబాయ్, శానిటైజర్తో స్నానం చేయాలి, లేదంటే నేను జాంబీ అయిపోతా.